సినిమా ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది?
ఓవరాల్ గా బాగుంది.
ఎట్లా ఉంది బ్రో? బ్రో, ఎట్లా?
బాగుంది, బాగుంది, బాగుంది.
కల్ట్ చూపించాడు. కాన్సెప్ట్ ఏంటి?
వస్తుంది హిందూ ధర్మం గురించి జబర్దస్త్.
సూపర్.
బ్రో, సినిమా ఎట్లా ఉంది? Super, super. Bro, cinema ఎట్లా ఉంది? సినిమా ఎట్లా ఉంది?
యుద్ధ వాళ్ళకు ఉన్నది కొత్త స్టోరీ. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ చింపి పారదెంగుడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ గుద్ద వాళ్ళకు ఉన్నది.
ఏం నచ్చింది బాగా నీకు అన్న?
Action scenes, story, screen play బాగున్నది బ్రో.
ఏది ఇది? సినిమా ఎట్లా ఉంది? సినిమా ఎట్లా ఉంది? బాగుందా? సినిమా ఎట్లా ఉంది?
బాగుంది.
ఏ కాన్సెప్ట్, కంటెంట్ ఏంది అసలు? బ్రో, సినిమా ఎట్లా ఉంది బ్రో?
చాలా బాగుంది, చాలా బాగుంది.
సినిమా ఎట్లా ఉంది బ్రో? సినిమా ఎట్లా ఉంది? ఏం నచ్చింది?
బాగానే ఉంది బ్రో.
అంటే కంటెంట్ ఏంటి?
అన్ని సీన్లు బరాబర్.
స్టోరీ.
స్టోరీ బాగానే ఉంది. మన యుద్ధ భూమి గురించి బాగానే ఉంది.
బ్రో, సినిమా ఎట్లా ఉంది బ్రో?
ఇంట్రెస్టింగ్ అన్న, మళ్ళీ ఒక్కసారి ఖచ్చితంగా చూడొచ్చు.
చూడొచ్చా?
స్టోరీ హీరో డామినేట్ చేసింది. స్టోరీ మాత్రం సూపర్ అన్న.
ఏ స్టోరీ?
ఇక అది చెప్తే కాదు, చూసి నువ్వే డిసైడ్ అవ్వు.
చూడాలి.
అది చెప్పొద్దు, వాస్తవాన్ని చెప్పొద్దు. అది ఆయనకున్న ఆ వాల్యూ, ఆ స్టోరీకి ఉన్న వాల్యూ. కంపల్సరీ ఇంకొకసారి సింపుల్ గా చూడొచ్చు. క్రౌడ్ తగ్గినాక 4 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఖచ్చితంగా చూస్తా.
ఎట్లుందన్నా?
బాగానే ఉంది.
బాగుందా? ఏం నచ్చింది?
ఏ super. Deputy CM, deputy.
Cinema ఎట్లుంది?
సూపర్, ఓకే, బాగుంది.
స్టోరీ ఏంది? స్టోరీ ఏంది?
స్టోరీ చెప్పాలా, చూస్తే అర్థమవుతుంది అందరికి.
బ్రో,
నేను సినిమా వస్తా అంటే
బ్రో, ఎట్లా వచ్చింది?
బాగుంది.
సూపర్, సూపర్.
సూపర్ అన్న, వేరే లెవెల్.
స్టోరీ ఏంది?
మన చరిత్ర, మన సనాతన ధర్మం గురించి అన్న మూవీ సూపర్, వేరే లెవెల్.
మళ్ళా చూడొచ్చా?
మళ్ళీ మళ్ళీ చూడొచ్చు.
బ్రో, సినిమా ఎట్లా ఉంది? ఏం నచ్చింది నీకు?
పవన్ కళ్యాణ్ నచ్చింది.
ఆ? పవన్ కళ్యాణ్ నచ్చిందా? స్టోరీ బాగుందా?
సూపర్.
బ్రో, సినిమా ఎట్లా ఉంది?
బాగుంది.
సినిమా ఎట్లా ఉంది బ్రో?
బాగుంది, బాగుంది.
బ్రో, సినిమా ఎట్లా ఉంది?
బాగుంది.
ఏం నచ్చింది నీకు?
నచ్చింది, నచ్చింది బ్రో, బాగుంది.
ఏం స్పెషలైజేషన్ ఏముంది? సినిమా బాగుందా?
బాగుంది, బాగుంది.
సినిమా బాగుందా బ్రో?
సూపర్, అదిరిపోయింది.
చూడొచ్చా?
మామూలు కాదు, 10 సార్లు చూడొచ్చు.
అంతేనా? బ్రో, సినిమా ఎట్లా?
బాగుంది బ్రో. సినిమా పోతే నెక్స్ట్ బ్రో.
స్టోరీ ఏంది?
స్టోరీ చెప్తే సినిమా చెప్తావు బ్రో నువ్వు.
బ్రో, సినిమా ఎట్లా ఉంది బ్రో?
సూపర్ ఉందన్న సినిమా.
అలా చూడొచ్చా?
చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు.
అన్న, ఫైట్లు వేరే లెవెల్ ఉందన్న.
బోరు కొట్టదా?
ఏ లేదు, అసలు లేదు, బోర్ కొట్టదు.
సూపర్ ఉంది సినిమా. ఫుల్ స్క్రీన్ ఉన్నాడు అన్న. పవన్ కళ్యాణ్ అన్న సూపర్ ఉన్నాడు, మామూలు లేదు. పక్కా చూడొచ్చు అన్న సినిమా. అన్ని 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 బాగున్నాయి అన్న, అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి అన్న. సూపర్ ఉంది సినిమా, సూపర్ అన్న.
చూడొచ్చా?
ఇగో మావాడు ఆల్రెడీ సెకండ్ డే కూడా ఇప్పుడు పోవడం రెడీ ఉన్నాడు.
సినిమా బాగుంది, బాగుంది, సినిమా బాగుంది. బాబులేకే బాబు, కళ్యాణ్ బాబు.
ఇప్పుడు అన్ని రికార్డు బద్దలు చేసే అవకాశం ఉందా?
బాగా బరాబరి, చాలా బాగుంది.
కొత్త లుక్ చూపెట్టిండు, బాగున్నది.
హిందూ ధర్మం గురించి కానీ అవి
అదంతా బయట రూమర్స్ క్రియేట్ చేస్తారు కానీ హిందూ ధర్మం గురించి హైలైట్ చేసిండ్రు, మస్తు బాగుంది. హిందూ ధర్మం గురించి అయితే చూడొచ్చు.
నుండి కూడా బాగా చేసిన సినిమా మాత్రం హైలైట్. ఎక్కడున్న power star power star.
Super నాన్న. Bro cinema, bro cinema
nice nice, బాగుంది.
బాగున్నది.
బాగుంది.
బ్రో ఎట్లుంది?
బాగుంది.
బాగుంది భయ్యా, కాకపోతే గ్రాఫిక్స్ మిస్ అయింది, చాలా మిస్ అయింది. బ్రో ఎట్లుంది?
సూపర్ ఉంది భయ్యా మూవీ. మళ్ళా నా తర్వాత సినిమా బాగుంది, మస్తు ఉంది, ఓవరాల్ బాగుంది సినిమా.
చాలా బాగుంది. లైక్ వింటేజ్ పవన్ కళ్యాణ్ కనిపించారు మళ్ళీ.
మీకు నచ్చింది ఎక్కువ ఏం నచ్చింది సినిమా?
ఫస్ట్ సీన్ వరకు చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. క్లైమాక్స్ అయితే వేరే ట్విస్ట్ ఉన్నది.
స్టోరీ కంటెంట్ ఏంది?
స్టోరీ కంటెక్ట్ అంటే మొఘల్ సామ్రాజ్యం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి కోహినూరు డైమండ్ తీసుకొచ్చి పేద ప్రజలకు ఎట్లా ఇవ్వాలని స్టోరీ. మా పాటలు ఫైటలు అన్ని బాగానే ఉన్నది.
యాక్షన్ సీన్స్ బాగున్నాయా?
యాక్షన్ సీన్స్ మామూలుగా లేవు. విలన్ది హీరోది అందరు బాగానే ఉన్నది. పాటలు మళ్ళా మళ్ళా 10 సార్లు అయినా చూడొచ్చు, బోర్ కొట్టదు.
మళ్ళా మళ్ళా
ఎక్కడ చిన్న ల్యాగ్ లేదు, బోర్ లేదు, బాగున్నది. ట్రోల్ చేసే నా కొడుకులకి రాడ్డు దింపిండు.
Okay, thank you.
Okay అన్న.